హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతో ఆదరిస్తూ, కాపాడుతూ, మన చుట్టూ తనను కంచె వేసి పరిశుద్ధాత్మ కార్యములు మన పట్ల జరిగిస్తున్న ఆ దేవాది దేవునికి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావం ఆయనకే ఆయనకే చెందును గాక. ఆమెన్. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నా నామమున మీరు ఏది అడిగితే అది తప్పనిసరిగా నేను చేస్తాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. తండ్రి నామమున. అయితే ఆయన మాటలను వినాలా, ఆయన మాట వినాలి. మాట విన్న తర్వాత మనం ఏది అడిగినా ఏది చేసినా అది చేస్తాడు. ఆయన మాట వినకుండా మనం ఏది అడిగినా ఏది చేసినా ఆయన చెప్పిన మరి మాట ప్రకారము లేకపోయినా మనకి ఏది కూడా అడిగినా దొరకదు. మరి జాగ్రత్తగా, మరి ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు, సత్య సంపన్నుడై ఉన్నాడు, పరిపూర్ణుడై ఉన్నాడు. అవన్నిటి వాగ్దానాలన్నీ మన జీవితాల్లో నెరవేర్చుకునే వారికి ఉండాలి. సత్య స్వరూపైన దేవుడు కనుక ఆ సత్యమైనటువంటిది మనలోకి వచ్చినప్పుడు ఆయన తండ్రి నిమిత్తం ఏదైతే కుమారుడు ద్వారా తండ్రి మహిమపరచబడుతూ అది తప్పనిసరిగా మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనం ఆశీర్వదించబడటం, గొప్పవారు అవ్వటం అనేది దేవుని చిత్తమై ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మరి విత్తనాల విషయంలో మనం విన్నాం కదా, మరి తలంతుల విషయంలో విన్నాం. మూడు తలంతులు ఇచ్చినోడు, అక్కడ 5 తలంతులు ఇచ్చినోడు, 2 తలంతులు ఇచ్చినోళ్ళు, వారు బలా నమ్మకమైన మంచి దాసులు అన్నాడు. మరి ఒక్క తలంతు ఇచ్చినోడు ఏం చేసిండు? గుంత తీసి కప్పెట్టినప్పుడు మరి వాడిని చీకటి కొట్లో పడిపోయింది. అంటే కలిగి ఉన్న వాడికి కూడా ఇచ్చేసిండు ఆ తలంతి తీసుకుని. అలాగే మనము కూడా మనం ఫలించే వారంగా ఉంటే కలిగినదే కాకుండా ఇంకా అత్యధికమైనగా తండ్రి మనకిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకి అనుగ్రహిస్తాడు, మాట్లాడతాడు. అయితే నేను సమాధానం మీకు కలగజేస్తాను, శాంతి సమాధానం మీకు కలగజేసి ప్రభు శక్తిని, ప్రభు అభిషేకాన్ని మీకు ఉంచుతాను అని ప్రభు సెలవిస్తున్నాడు. మీరు ధైర్యం తెచ్చుకోండి, భయపడకండి, దేనికి అధైర్యపడకండి, ప్రభు మీకు తోడై ఉన్నాడని చెప్తా ఉన్నాడు. కుమారుడు తండ్రి పట్ల ఏది ఆయనకు ఇష్టమైనదో అది చేయడానికి సిద్ధపడి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అదే రకంగా మరి ప్రభు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మనకి తోడై ఉండేవాడు, తోడై ఉంటాడు. అయితే కదా దేవుని మహాకృప, మహాశక్తి. అందుకే కదా మన చుట్టూ ఎప్పుడూ కంచి వేసి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉన్నాడు కనుక మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం, నా నామాన మీరు నన్నేమి అడిగినను నేను చేతునని మనకి సెలవిచ్చిన రీతిగా మరి దేవుడిని అడుగుదాం, ప్రార్థిస్తాం, ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ఈ ఉదయమున మాకు అనుగ్రహించిన ఈ దినములో మీ కృప మా చుట్టూ కంచివేసి ప్రభువా, మళ్ళా మేము పనులు, వ్యాపారాలు, ఉద్యోగాల్లో వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ప్రభువా, మా త్రోవలో మీరే సమాధానకర్త అయిన దేవుని మాకు తోడు ఉంచండి, ఆదరణకర్తను ఉంచండి ప్రభువా, ఒక దూతను కావలించి నడిపించండి. పరిశుద్ధాత్ముడానికి వందనం. మీరు చేసిన ఉపకారం దేనిని మరొక ప్రభువా మాకు సహాయం చేసినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నాయన జరుగుతున్న ప్రతి ఒక్క పనుల్లో విషయంలో అన్ని విషయాల్లో మీరు తోడుండే రాజులు, లీడర్లు, అధికారులు, ప్రధానమంత్రులు వీరందరినీ మరి జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్ముడు వారు తోడై ఉండండి ప్రభు. వారికి మంచి జ్ఞానం ఇచ్చి కార్యములు జరిగించి బీదల పట్లను నాయన రైతుల పట్ల సహాయం అందజేయడానికి ఏ ఏ పనులు ఏ ఏ ఇబ్బందులు ఉన్నారో వాటి అన్నిటినీ నడిపించి పరిపాలన చేసి మంచి జ్ఞానం ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలు చేస్తున్నాను. ఈ రోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్నాను. సంవత్సర దయా కిరీటమును అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. యెరూషలేం పట్టణం కొరకు ప్రార్థిస్తున్నాం, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి, శత్రువులు మిత్రులుగా చేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా అనేకమైన సేవకులు సేవకురాలు సువార్తను ప్రకటిస్తున్నారు నైనా. వెళ్తున్న త్రోవలో మీరే సహాయం చేసి అయ్యా మరి వారి చుట్టూ నీ కంచి వేసి సువార్త చెప్తుండగా మీ శక్తిని మీ అభిషేకాన్ని ఉంచమని ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రి. నైనా ఇంకా ప్రభు అనేకమైన అద్భుతాలు, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి, వివాహం కాని వారికి వివాహం దయచేయండి. పరిశుద్ధాత్ముడా మీకే వందనాలు చెల్లిస్తున్నాయన. అద్భుతకారుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ రోగులను స్వస్థపరచండి, బంధకాల్లో ఉన్న వారికి విడుదలిచ్చి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య సర్వశక్తి గల నామములో ప్రార్థించి వేడుకున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.